అంబేద్కర్ గారు మనుస్మృతిని ఎందుకు తగలబెట్టాడు?
సార్, నేను ఒక్కటే విషయం నేను చెప్తాను sir. Ambedkar is a great man. ఆయనకు సంస్కృతం రాదు, ఆయనకు సంస్కృతం రాదు సార్.
ఓకే.
ఇంగ్లీష్లో మనుస్మృతిలో చాలా ప్రక్షిప్తాలు జరిగినాయి. ఇంగ్లీష్లోనే కాదు, సంస్కృతంలో దాంట్లో కూడా, ఏది ఒరిజినల్ దాంట్లో కూడా సంస్కృత శ్లోకాలు దాంట్లోకి చూపించబడ్డాయి.
ఒరిజినల్
అర్థమవుతుందా మీకు సో వాటి ట్రాన్స్లేషన్స్ అవి చదివి దాన్ని తప్పు అంటే ఎట్లా?
సార్? అవును.
సో ఆ విషయంలో అంబేద్కర్ పొరపాటు పడ్డాడు అని చెప్తాను నేను. నాకు ఏం మొగమాటం లేదు. మీకు దానికి సంబంధించినంత వరకు మీకు ఇంకొక ఉదాహరణ ఇస్తాను నేను. 1995లో జైపూర్ హైకోర్టులో ఒక అదే లాయర్స్ బెంచ్ ఉంటుంది కదా, లాయర్స్ అసోసియేషన్ ఒక నిర్ణయం తీసుకుంది. Bar association, of course ఎంత బారుగుంటుందో తెలియదు, ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏమిటంటే జైపూర్ కోర్టులో మొట్టమొదటి శాసనకర్త మనువు, మొట్టమొదటి రాజ్యాంగాన్ని రాసింది ఆయన సార్.
అవును, కోడ్
ప్రపంచం ఒప్పుకుంటుంది.
కోడ్, అవునండి, కరెక్ట్.
ఓకే, మొట్టమొదటి రాజ్యాంగకర్త ఆయన కాబట్టి ఆయన శిలా విగ్రహం ఇక్కడ ఉండాలి అని బార్ అసోసియేషన్ నిర్ణయం తీసుకుంది. దాంట్లో ఇమీడియట్గా మన వాళ్ళు అందరూ ఉన్నారు కదా, సెక్యులర్ ముసుగులన్నీ దాన్ని అడ్డుకుంటూ ఒక కేవియేట్ దాఖలు చేశారు.
అవును,
అంటే దాన్ని నిలుపు చేసింది కోర్టు. నిలుపు చేసి వాదనలు జరిగినాయి దాని మీద. 5 బెంచీల ధర్మాసనము జైపూర్ హైకోర్టులో ఈ వాదనలు విన్నది. సంస్కరించబడినటువంటి మనుస్మృతి వాళ్లకు ఆయనకు సబ్మిట్ చేయబడింది. ఆ సంస్కరణలు కూడా ఏ ఏ పారామీటర్స్తో సంస్కరణలు చేసి దాంట్లో ఉన్నటువంటి నిక్షిప్తమైన అంటే చొప్పించబడినటువంటి శ్లోకాలని తీసివేసి ఒరిజినల్ శ్లోకాలు మాత్రం ఉండేటట్టుగా కోర్టు 5 జడ్జీల ధర్మాసనం ఒకటే తీర్పిచ్చింది, కోర్టు ఆవరణలో మనువు విగ్రహం పెట్టవచ్చు అని. ఇప్పుడు మీరు జైపూర్ హైకోర్టుకు వెళ్తే అక్కడ అద్భుతమైనటువంటి మను మహర్షి విగ్రహం మీ కళ్ళకు కనిపిస్తుంది. మనువుని ఒక దుర్మార్గుడుగా చిత్రీకరించారు సార్ ఈ ప్రక్షిప్త శ్లోకాలని ఇచ్చేసుకొని.
అదే అది బేసిక్గా దాన్ని మొదలెట్టిందే అంబేద్కర్ గారు కదా, తర్వాత ఆయన ఫాలోవర్స్ అందరూ కూడా దాన్ని ఫాలో
సార్. కాదు కాదు, మీరు అంబేద్కర్ ని తప్పు పట్టకండి.
నేను అంబేద్కర్
కాదు కాదు, Ambedkar influenced by the Britishers. మీకు వేదాల్ని తెలుగులోకి రాశారు, అదే ఇంగ్లీష్లోకి అనువదించారు కదా.
అవును.
ఎవరు? Max Muller. Max ముల్లరే కదా.
అవునండి.
సరే, కృష్ణ యజుర్వేదం, దాన్ని మీరు ఇంగ్లీష్లో ఏమని చెప్తారు?
ఏమని చెప్తా?
ఇంగ్లీష్లో కృష్ణ యజుర్వేదం, దీనికి ఇంగ్లీష్ పదం ఏంది?
అస్సలు very very difficult to tell, అసలు లేదు.
వాడు ఇచ్చినటువంటి ట్రాన్స్లేషన్ ఏందో తెలుసా? బ్లాక్ యజుర్వేద. కృష్ణ యజుర్వేదం అంటే బ్లాక్ యజుర్వేద. ఇంకా
అంటే కృష్ణుడు బ్లాక్ గా ఉంటాడు కాబట్టి
కృష్ణ అంటే బ్లాక్ అనే అర్థం ఉంది,
ఉంది. కృష్ణ కృష్ణ అంటే నలుపు అనే అర్థం ఉందండి.
ఉంది.
అవును,
కానీ అదా దానికి కృష్ణ యజుర్వేదం అని ఎందుకు పెట్టారు దానికి? అట్లుంటుంది ఏది ట్రాన్స్లేషన్స్.
అదేలేండి. కానీ మనుస్మృతి అన్న దాని మీద ఆయన ఎందుకు అసలు తెగబడ్డాడు?
ఇదే కారణం, ఇదే కారణం.
సాంస్క్రిట్ రాకపోవడమా?
ఆయనకు సాంస్క్రిట్ రాదు. ఆయన చదివినటువంటి, ఇప్పుడు ఎవరైనా మీరైనా ఒక అభిప్రాయానికి ఎట్లా వస్తారు? మీరు చదివిన పుస్తకాలే కదా, మీరు చదివిన పుస్తకాలే.
దాని గురించి అంతే అంతే అంతేనండి.
ఆ పుస్తకాలు సరైనవా కాదా అనేది మీరు నిర్ణయించుకొని దాని మీద పరిశోధన చేస్తే మీకు నిజానిజాలు అర్థమయ్యేది. ఆ పని జరగల. కాబట్టి అంబేద్కరు ఈ అపోహకు లోనయ్యి ఆయన పనిచేశాడు.
ఇంకా అది అది దాన్ని అంటారు మనోశాస్త్రాన్ని వాటి దాన్ని కాల్చేసి అది ఒక దివస్ అనేదో నడుపుతున్నారు.
అదే అదే అందుకే
అది ప్రతి ఏడాది జరుగుతున్నారు.
సార్, ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను నేనండి. హిందూ ధర్మాన్ని తెలిసి కొంతమంది ద్రోహం చేస్తే, తెలియక కొంతమంది ద్రోహం చేశారు హిందూ ధర్మానికి. ఆయన అంబేద్కర్ ఎంత గొప్పవాడంటే, he don't want to go into the foreign religions like Christianity and Islam.
But బౌద్ధం కూడా it is not the native religion కదండి మనకి ఇండియాలో.
ఎవరు చెప్పారు? ఎందుకు సార్ మీరు ఇంత మాట అన్నారు? సార్ మన ధర్మం సార్, బౌద్ధం మన ధర్మాల్లో నుంచి వచ్చింది సార్, వేద ధర్మంలో నుంచి వచ్చిందే
సార్ అది సరే సార్, కాదు వేద ధర్మాన్ని బుద్ధుడు అడాప్ట్ చేసి నేను దాన్ని కాదంటలే సార్. బట్ మనది మనకి హిందూయిజం ఉన్నది ఇక్కడ ఈ దేశంలో హిందూయిజం ఉన్నప్పుడు why Buddhism again?
సార్. ఇప్పుడు sir, Buddhism is a religion, Hinduism is not religion.
It's walk of life అనుకోండి.
It's a dharma, it's a dharma. So Hinduism ఉండంగా అని అనుకోవద్దు.
అంటే
హిందువులే బౌద్ధులుగా మారారు.
హిందువులే బౌద్ధులుగా మారారు. ఇక్కడ పాయింట్ ఎందుకు
ఇక్కడ మీరు ఇంకొక విషయాన్ని బాగా గుర్తించండి, మీకు ఇప్పుడు అర్థం అవుద్ది. వైష్ణవులు ఉన్నారా ఇక్కడ?
అవును అవును అవున్నారు.
శైవులు ఉన్నారా? గాణాపత్యులు ఉన్నారా? శాక్తేయులు ఉన్నారా? సౌరులు ఉన్నారా?
వీళ్ళు కాకుండా జైనులు ఉన్నారా, సిక్కులు ఉన్నారా, వాళ్ళతో పాటు బౌద్ధులు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా హిందూ ధర్మంలో నుంచి వచ్చినటువంటి, ఇప్పుడు హిందూ ధర్మం అనేటటువంటి అద్భుత వృక్షానికి ఇవన్నీ కొమ్మలు సార్, కొమ్మలు.
అదేనండి, ఇవన్నీ డిఫరెంట్ బ్రాంచెస్ అంటారు. కొమ్మలు కొమ్మలు, అఫ్ కోర్స్ నేను దాన్ని కాదనట్లేదు.
సో అటువంటప్పుడు మనం బౌద్ధాన్ని నిరసించాల్సిన అవసరం లేదు.
నేను నిరసించమని చెప్పలేదు. అలాంటప్పుడు మనుస్మృతిని కూడా కాల్చకూడదు కదా అంటున్నాను నేను.
నేను అదే అంటున్నది. ఆయన ఆ మతాల్ని తీసుకోకుండా, ఏది పాషండ మతాల్ని తీసుకోకుండా ఆయన బౌద్ధాన్ని ఎందుకు స్వీకరించాడు అని అంటే, ఆయన క్లియర్గా చెప్పాడు.
అంటే క్రిస్టియానిటీ, అదే
ఏమని చెప్పాడో తెలుసా? ఎప్పుడైతే ఆ మతాల్లోకి వెళ్తారో వాళ్ళు ఈ దేశానికి ద్రోహం చేస్తారు అని.
అదేలేండి.
అంటే ఆయన దేశభక్తిని ఏమన్నా శంకించేటటువంటి విషయమా?
దేశభక్తిని నేను
ఎస్, మీరు అన్నది ఏందా అని అంటే, ఇప్పుడు సార్ మనకు మనలో లోపాలు లేవని చెప్పట్లేదు సార్ నేను. అయితే ఇంకొక అద్భుతమైన గుణం కూడా ఉంది మనకి. ఏందనంటే, ఇది లోపం అని తెలిసినప్పుడు సరిదిద్దుకునే గుణం. ఇది బాగా ఇప్పుడు బాల్య వివాహాలు ఉన్నాయా ఈ దేశంలో?
అయ్యో అసలు దానికేం లోటు, దానికేం కాదు బాల్య వివాహాలకి.
రైట్, బాల్య వివాహాలు ఉన్నాయి కదా, సతీ సహగమనాలు ఉన్నాయి కదా, ఉన్ని నేను లేవని చెప్పను, కానీ చాలా తక్కువ సతీ సహగమనాలు, అది వేరే టాపిక్ దానికి.
అవునండి. అది వేరే టాపిక్.
కానీ ఉన్ని ఉన్ని ఉన్ని
ఇప్పుడు రాజారామ్మోహన్ రాయ్ గారు వాళ్ళందరూ వచ్చిన తర్వాత కదా సతీ అనేది కొంతవరకు అబాలిష్ అవ్వడం గట్రా జరిగింది.
కొంతవరకు అసలు జరిగితేనే కదా. వద్దులే వద్దులే, నేను ఇప్పుడు మళ్ళా మీరు నన్ను మళ్ళా కెలికారు అనవసరంగా.
ఇది ఎలాగ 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 కాదు కాదు చెప్పాలి ఎలాగ.
Who is Raja Rammohan Roy?
Then who stood by Sati?
Who is Raja Rammohan Roy? Raja Rammohan Roy is a British agent. కలకత్తాలో బ్రిటిష్ వాళ్ళ దగ్గర పని చేస్తున్నటువంటి ఒక ఎంప్లాయీ. ఇక్కడ మెకాలే విద్యను ప్రవేశపెట్టడానికి ప్రధాన కారకుడు Raja Rammohan Roy.
Raja Rammohan Roy ఎప్పుడు 1928 అరౌండ్.
Yes and right. మనం ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఏది సతీ సహగమనం. మొత్తం భారతదేశం మొత్తం మీద ఎన్ని సతీ సహగమనాలు జరిగినాయో ఏమన్నా రికార్డు ఉందా?
ఏముంది? ఏమీ లేదు.
మరి లేకుండా ఎట్లా చెప్తున్నారు మీరు ఇది భయంకరమైంది అని? ఉన్నాయి ఉన్నాయి, నేను ఇస్తా రికార్డు మీకు, for your kind information.
Okay.
ఎక్కడ ఉన్నాయంటే అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరిగినాయి. మొత్తం భారతదేశం మొత్తం మీద క్యాలిక్యులేట్ చేస్తే 40 సంఘటనలు వెలుగులోకి వచ్చినాయి సతీ సహగమనం.
సతీ సహగమనాలు
అవి కూడా బలవంతంగా జరిగినాయి కాదు,
వాళ్ళు స్వచ్ఛందంగా చేసినవే.
చేసినవి.
ఓకే,
వాళ్ళకి గుళ్ళు కూడా ఉన్నాయి, వాళ్ళని దేవతగా పూజిస్తారు. తెలుసా మీకు? ఇది తెలుసా? ఇది తెలియదు
అన్నాను, చదివాను, I read it.
కదా కదా. మన ఆంధ్రాలో నాకు తెలిసింది, ఇంకా ఉన్నాయేమో తెలియదు కానీ నాకు తెలిసినవి ఒక రెండు ఉన్నాయి.
ఎప్పుడైనా విన్నారా?
లేదండి, లేదు.
సరే, వెంగమాంబ అనే పేరు విన్నారా?
తరిగొండ వెంగమాంబ కాదు,
కాదు కాదు, తరిగొండ వెంగమాంబ కాదు. తరిగొండ వెంగమాంబ అన్నమాచార్యుడి
సమకాలీనురాలు.
వాళ్ళ ఇది. వెంగమాంబ అని మీరు బయట చూస్తే వెంగమాంబ లారీ సర్వీస్, వెంగమాంబ సర్వీసెస్ అట్లా చాలా కనిపిస్తాయి మీకు.
అవునండి, అవును.
ఆ వెంగమాంబ తరిగొండ వెంగమాంబ కాదు.
ఓకే.
నెల్లూరు జిల్లాలో నర్రవాడ అని ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో సతీ సహగమనం చేసినటువంటి ఒక తల్లి పేరు వెంగమాంబ. అక్కడ వెంగమాంబకు గుడి ఉంది. వాళ్ళు ఆ అమ్మ కమ్మ వాళ్ళ ఆడపడుచు.
ఓకే.
చాలా పెద్ద ఉత్సవాలు జరుగుతాయి ప్రతి సంవత్సరం. ఆ అమ్మ పేరుతో ఉండే స్కూల్లోనే నేను చదువుకున్నాను 10th class.
బా.
సో ఒకటి. తర్వాత నెల్లూరులో మా తాతగారింటి ఎదురుగానే పేరంటాళ్లమ్మ టెంపుల్ అని ఉంది. ఆయమ్మ కూడా సతీ సహగమనం చేసినటువంటి తల్లి.
అబ్బా.
మీకు ఇట్లాంటివి మొత్తం దేశం మొత్తంలో ఒక 40 సంఘటనలు కనిపిస్తాయి. ఇది మరి మొత్తం దేశానికి జాతికి అంటగడతారా? అది దురాచారమే, అది సదాచారం అని చెప్పట్లేదు సార్.
అవును.
40 సంఘటనలు జరిగినా 4 సంఘటనలు జరిగినా దురాచారం దురాచారమే,
ఒక్కటి జరిగినా డిటెస్టబుల్, డిటెస్టబుల్.
దురాచారమే, దురాచారం దురాచారమే.
అవునండి.
కానీ ఈ జాతి అంతా అటువంటి దురాచారాలతో నిండి ఉంది అని చెప్పడం, దాని వెనక కుట్ర అర్థమైందా?
కానీ అవును అవును అవును.
రైట్.
ఇండియా is
ఇప్పుడు ఇంకొక యాంగిల్ చెప్తానండి. ఇది సో ఇది తప్పు, ఇది తప్పు, బాల్య వివాహం తప్పు. బాల్య వివాహాలు ఎట్లా జరిగాయి సార్? ఎందుకు జరిగినాయి సార్ భారతదేశంలో? తురకలు వచ్చిన తర్వాత జరిగినాయి.
అవును అవును, అది కరెక్ట్. అవునండి.
ఒప్పుకుంటావా?
ఎస్, నేను చదివానండి.
ఇప్పుడు తురకల రాజ్యం లేదు. ఇప్పుడు జరుగుతున్నాయా బాల్య వివాహాలు?
ఇప్పుడు లేవుగా,
ఇప్పుడు జరుగుతున్నాయా సతీ సహగమనాలు?
లేవు. మీరు రిఫర్ చేస్తున్న పాయింట్ నాకు అర్థమైంది సార్.
అంటే ఈ జాతిలో ఉన్న సద్గుణం ఏంటంటే, ఇది దురాచారము అని తెలిసిన తరువాత తనను తాను సరిదిద్దుకోవడానికి వెనకాడదు.
అంతేగా.
మీరు ఇస్లాం తీసుకోండి లేదా క్రిస్టియానిటీ తీసుకోండి, ఎన్ని దురాచారాలు ఉన్నాయి.
ఇప్పుడు అంటే మళ్ళీ మనకి అది పెద్ద రాద్ధాంత సిద్ధాంతం కానీ
కానీ Are they ready to reform their religion?
No. తలాక్ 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 ఎన్నాళ్ళు పట్టిందండి?
ఏదైనా కానీ, సార్, ఇదే అని కాదు, ఏదైనా కానీ వాళ్ళని వాళ్ళు రిఫార్మ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?
లేరు.
మరి ఆ విషయంలో హిందూ ధర్మం గొప్పది కాదు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.